సంజాజాతి కులాల ఐక్యత, సంజాజాతి కులాల ఐక్యత, సంజాజాతి కులాల ఐక్యత, సంజాజాతి కులాల ఐక్యత. ఈరోజు బాపట్లలో సంజాజాతి కులాల పెద్దలు, యువకులు అందరం కూడా రేపు జరగబోతున్న భీమవరంలో సంజాజాతి కులాల రాష్ట్ర సభకు బాపట్ల జిల్లా స్థాయిలో అందరం కూడా ఈ నైట్కి రేపు సభకు చేరుకోబోతున్నాము. సభ ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ఆ రోజు మేధావులు సంజాజాతి కులాలకు చెందిన వాళ్ళందరూ కూడా చేతి వృత్తి పనులు చేసుకుంటూ ఎవరు చేయగలని పనులు బుడబక్కల, ముందుల కులము, దాసల కులము, మొండిబండ, కుల సంఘాలు, దాస గంగిరెద్దుల, కాటిపాపల, పిచ్చుకుంట్ల ఇలాంటి కులాలకు చెందిన వాళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా కుటుంబాన్ని పోషించాలని వాళ్ళు చేయగల చేతి వృత్తి పనులు చేసుకుంటూ ఇప్పటికీ జీవన పనులు చేసుకుంటూనే కుటుంబాన్ని బతికించుకున్నారు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు దేశాన్ని వదిలేసిన ఈరోజు బ్రిటిష్ వాళ్ళ ముసుగులో ఈ దేశంలో కొన్ని వర్గాలు ఈ సంజా జాతికి సమస్యల మీద ఏవి కూడా పట్టించుకోని పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సంజా జాతి కులానికి చెందిన వాళ్ళకి ఈ రోజు కూడా వాళ్ళకు ఉద్యోగాల విషయాలు కావచ్చు, చేతి వృత్తి పనులకి లోన్లు కావచ్చు, ఇలాంటి ఏవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు వరకు కల్పించలేకపోయింది. దానికోసమే రేపు జరగబోతున్న రాష్ట్ర సభ భీమవరంలో మేము తప్పకుండా మా రాష్ట్ర అధ్యక్షుడు పిండ్రా అన్న ఏరన్న గారు అధ్యక్షతన గణమెత్తబోతున్నాము. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ సంజాజాతి కులానికి చెందిన వాళ్ళందరూ కూడా తప్పకుండా భవిష్యత్తులో ఉద్యోగాలు, అలాగే ఉపాధి, రాజకీయంలో అన్ని విధాలుగా కూడా ఈ సంజాజాతి కులాలు ఏ ఉన్నాయో ఈ బీసీ కులాలకు చెందిన వాళ్ళందరూ కూడా తప్పకుండా భవిష్యత్తుని ఈ బీజేపీ పార్టీ ఈ కేంద్ర ప్రభుత్వం కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ సంజాజాతి కులాల్లో ఉన్న యువకులు, అలాగే రాజకీయంలో ఉన్న నాయకులు, అలాగే కులంలో ఉన్న పెద్దలందరూ కూడా ఒక చేతనతో ఈ రాష్ట్ర స్థాయిలో అట్లాగే కేంద్రం వరకు కూడా వెళ్ళేలాగా కూడా తప్పక కనవెత్తేలాగా మేమందరం పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఈ జిల్లాలో ఉన్న సంజాజాతి కులాలకు చెందిన వాళ్ళ నాయకులు, యువకులు, పెద్దలు, అలాగే రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా రేపు జరగబోతున్న సంజాజాతి సభ మన విజేతగా జరిగేలాగా మీ అందరూ కూడా రావాలని కోరుకుంటూ సంజాజాతి కులాల ఐక్యత, సంజాజాతి కులాల ఐక్యత.